హలో ఫ్రెండ్స్, మన ఛానల్ తెలుగు రెడ్ డెవిల్స్కి స్వాగతం. ఈరోజైతే మనం మాట్లాడుకోబోయేది ఫుల్హామ్ vs manchester united match గురించి. ఈ మ్యాచ్ అయితే 1 vs 1 draw అయితే అయింది. దీనికి సంబంధించిన ఫుల్ రివ్యూ మన ఛానల్లో పెట్టాము. మీరు ఇంతవరకు చూడకపోతే ఆ వీడియో చూడండి. ఈ యునైటెడ్ ఆటగాళ్ళ ప్రదర్శన ఎలా ఉంది, హిట్స్ ఫ్లాప్స్ అనే విషయాలు డీటెయిల్గా చూద్దాం. మీరు మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని మాత్రం చివరి వరకు చూస్తూ ఉండండి. మన ఛానల్లో రెగ్యులర్గా మాంచెస్టర్ యునైటెడ్ వీడియోస్ అప్డేట్ చేస్తూ ఉంటాం. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ మ్యాచ్ రివ్యూ డీటెయిల్గా ఫస్ట్ మ్యాచ్ గురించి షార్ట్గా అయితే చెప్పుకుందాం. మ్యాచ్ అయితే చాలా పోటాపోటీగా అయితే సాగింది. బ్రూనో ఫెర్నాండెస్ ఒక కీలకమైన పెనాల్టీ కిక్ని అయితే మిస్ చేశాడు. ఇదే సమయంలో మాంచెస్టర్ యునైటెడ్ డిఫెన్స్లో లెనీ యోరో, డిలైట్ అయితే అద్భుతంగా ఆడారు. లూక్ షా కూడా మంచిగా ప్రదర్శన అయితే చేశారు. మన డిఫెన్స్ అయితే ఈ సీజన్లో రెండు మ్యాచ్లో కూడా చాలా బాగా ఉంది. డిఫెన్స్ అయితే అద్భుతం అని చెప్పుకోవాలి. ముఖ్యంగా లెనీ యోరో ప్రదర్శన అయితే చాలా బాగుంది. చివరికి రెండు జట్లు ఒకే ఒక గోల్తోని సమానం చేసిర్రు అనమాట మ్యాచ్ని అయితే. గోల్ కీపర్ గురించి చెప్పుకుంటట్టయితే ముందుగా బాయిందిర్ గోల్ కీపర్కి అయితే 5.5 రేటింగ్ అని అయితే చెప్పొచ్చు. మీరు తక్కువ అనుకోవచ్చు, ఎక్కువ అనుకోవచ్చు. నా రేటింగ్ అయితే 5.5 అనమాట. అతను కొన్ని కొన్ని మంచి మంచి సేవ్స్ అయితే చేశాడు. కాకపోతే సెట్ పీస్లో అయితే అతను అంత ఫ్రీగా ఉండలేకపోయాడు. చాలా ఒత్తిడి ప్రెషర్లో ఫీల్ అవుతుండు. అది మన మాంచెస్టర్ యునైటెడ్కి అయితే సెట్ కాలేడు ఈ గోల్ కీపర్ అయితే మోమాట అని చెప్తున్నా. ఇక మనం డిఫెండర్స్లో చూసుకుంటట్టయితే లెనీ యోరోకి అయితే 10కి 7.5 అనమాట. ఈ మ్యాచ్లో అయితే యునైటెడ్ బెస్ట్ ప్లేయర్ 11 ప్లేయర్స్లో the best player అంటే లెనీ యోరో అనే చెప్పుకోవాలి. డిఫెన్స్లో అయితే చాలా బాగా ఒక వాల్ లాగా నిలబడ్డాడు అనమాట అడ్డంగా గోలుకి. కొన్ని కీలకమైన మంచిగా డిఫెన్స్ చేశాడు, కొన్ని కీలకమైన డ్రిబుల్స్ చేశాడు, చాలా బాగా చేశాడు అనమాట. వాళ్ళకైతే గోల్ కొట్టే అవకాశం అయితే ఇవ్వలేకుండా చాలా బాగా ట్యాకిల్స్ కూడా చాలా బాగా చేశాడు. ఇంకో డిఫెండర్ వచ్చి మ్యాథ్యస్ డిలీట్ అనమాట. ఇతను కూడా 7.5 రేటింగ్, చాలా బాగా ఆడాడు. లూక్ షా ఒక్కటే 5.5 10కి కొద్దిగా అంత ఇంప్రెసివ్ అయితే అనిపించలేదు. ఇక మనం మిడ్ఫీల్డ్కి వస్తేటైతే క్యాసిమేరో అయితే ట్యాకిల్స్లో అయితే అక్కడక్కడ ట్యాకిల్స్లో అయితే చాలా బాగుంది. కాకపోతే ఒకప్పుడు క్యాసిమేరోకు ఇప్పటికీ చాలా స్పీడ్ అయితే తగ్గింది. మాంచెస్టర్ యునైటెడ్ అయితే తప్పకుండా ఈ విషయంలో అయితే గుర్తుపెట్టుకొని తప్పకుండా ఒక మిడ్ఫీల్డర్ని అయితే సైన్ చేయాలి క్యాసిమేరో ప్లేస్లో.
బ్రూనో ఫెర్నాండెస్ కూడా 5 రేటింగ్ 10కి, ఒక పెనాల్టీ మిస్ చేశాడు. క్యాప్టెన్గా కూడా అంత ఇంప్రెసివ్ అయితే అనిపించలేదు. అమర్ డియాలో 6.5 రేటింగ్ అనమాట 10కి. కొన్ని ప్రయత్నాలు చేశాడు కానీ అది ఫైనల్ థర్డ్లో బాక్స్లో అంత షార్ప్నెస్ అయితే కనిపించలేదు, గోల్ కొట్టలేకపోయాడు. ప్యాట్రిస్ డోర్గు 6 రేటింగ్ 10కి, చాలా బాగుంది వర్క్ రేటింగ్. డిఫెన్స్ని అఫెన్స్కి రెండింటికి మిక్స్ చేస్తూ చాలా బాగా ఆడాడు. క్రియేటివిటీ కొద్దిగా మిస్ అయింది, ముందు ముందు ఇంకొంచెం ఇంప్రూవ్ అయితే చాలా బాగుంటుంది. ఇక అటాక్లో అయితే మేసన్ మౌంట్ అనమాట, 7 రేటింగ్ అనమాట 10కి. ప్రెస్సింగ్ అయితే చాలా బాగుంది, లింకప్ ప్లే కూడా చాలా బాగుంది. డిఫెన్స్కి అటాక్కి చాలా లింకప్ ప్లే అయితే చాలా బాగుంది. కాకపోతే అదే చెప్తున్నాం కదా, గోల్ని అయితే సాధించలేకపోయాడు. బ్రాన్ ఎంబోమో 5 రేటింగ్ 10కి, 1-2 ఛాన్సులు వృధా కూడా చేశాడు. ఇంకా ఆ బ్రయాన్ ఎంబోమో నుంచి ఏ ఎంబోమో గురించి అయితే మనం సైన్ చేసామో ఆ ఎంబోమో ఇంకా మనకు ఇంకా రావాలని అయితే మనం కోరుకుంటున్నాము. మాథియాస్ కునియా 7 రేటింగ్, ఫ్రంట్లో చాలా బాగా బలంగా ఉన్నాడు. ఫుల్హామ్ డిఫెన్స్కి అయితే చాలా ఇబ్బంది పెట్టాడు. హిట్ అని అయితే చెప్పుకోవాలి, చాలా బాగా ఆడాడు, ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి. ఇక మనం సబ్స్టిట్యూట్లో ఎవరెవరు వచ్చారంటే ఫస్ట్ అయితే సబ్స్టిట్యూట్లో బెంజమిన్ సెస్కో 10 రేటింగ్కి 5.5 రేటింగ్, ఫ్లాప్ అనుకోవాలి. అతను వచ్చిన తర్వాత పెద్దగా ప్రభావం అయితే చూపలేకపోయాడు. ఇంకా ఈ టీంలో ఇంకా లింకప్ అయితే అవ్వలేడు, తొందరగా సెటిల్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ప్లేయర్ సబ్స్టిట్యూట్ వచ్చి డియాగో డాలెట్ 5.5 రేటింగ్ 10కి. డిఫెన్స్లో కొంచెం షేకీ షేకీగా అనిపించింది. మాన్యువల్ ఉగార్టే 6 రేటింగ్ 10కి, ఎనర్జీ చాలా బాగుంది కానీ ఎండ్ ప్రోడక్ట్ బాగాలేదు. ఇంకా మనం హిట్స్ ఫ్లాప్స్ గురించి చూసుకుంటట్టయితే ఈ మ్యాచ్లో యునైటెడ్కి హిట్స్ ఎవరు అంటే లెనీ యోరో, మ్యాథియస్ డిలిట్, మ్యాథియస్ క్యూనియా అనమాట. లెనీ యోరో అయితే అవుట్ స్టాండింగ్ అనమాట. డిఫెన్స్ కానీ అటాక్ కానీ రెండు మిక్స్ చేసుకుంటూ మంచి మంచి ట్యాకిల్స్ చేసుకుంటే చాలా బాగా ఆడాడు. మెథియాస్ డిలిట్ కూడా ఒక వాల్ లెక్క నిలబడి మంచి డిఫెన్స్ అయితే చేశాడు. కునియా కూడా మంచి ఫార్వర్డ్ లైన్లో కూడా చాలా బాగా ఆడాడు. మెయిన్ ఫ్లాప్స్ ఏంటంటే ఇబ్బంది పెట్టింది బ్రూనో ఫెర్నాండెస్ అనమాట. పెనాల్టీ మిస్ చేయడం కానీ ఆ లింకప్ ప్లే కానీ అంత ఎఫెక్ట్ అనిపించలేదు. లూక్ షా, సెస్కో కూడా, లూక్ షా కానీ కూడా అంత ఎఫెక్టివ్నెస్ అయితే కనిపించలేదు. సెస్కో కూడా ఇంకా సెటిల్ అవ్వలేదు, మన టీంలో సెటిల్ అవ్వలేదు తొందరగా. మిగతా వాళ్ళందరూ యావరేజ్ ప్రదర్శన ఇచ్చారు, అంత చెప్పుకోదగ్గ ప్రదర్శన అయితే ఏం కనిపించలేదు. మొత్తానికి అవుట్ స్టాండింగ్ ప్లేయర్ అయితే ఈ మ్యాచ్లో లెనీ యోరో అనమాట, మ్యాన్ ఆఫ్ the match.
మొత్తానికి మాంచెస్టర్ యునైటెడ్కి ఇది ఒక మిస్ ఆపర్చునిటీ అనమాట. గెలిచే మ్యాచ్ని చేతులారా ఓడగొట్టుకున్నట్టు అయింది. బ్రూనో ఫెర్నాండెస్ పెనాల్టీ మిస్ చేయకపోయి ఉంటే హాఫ్ టైంలో మనం 1-0తోని ముందుకు వెళ్ళే వాళ్ళము. సెకండ్ హాఫ్లో మనదే కొద్దిగా పై చేయది. మనం మిస్ చేయడం వల్ల వాళ్ళు సెకండ్ హాఫ్లో పుంజుకున్నారు. కానీ రక్షణలో, డిఫెన్స్లో మాత్రం లెనీ యోరో, డిలైట్ అయితే యూనిట్కి అవుట్ స్టాండింగ్ ప్లేయర్స్ అనమాట. వీళ్ళిద్దరు చాలా మంచి ప్రదర్శన అయితే చేశారు. మీకు ఎవరు బెస్ట్ అనిపించారు, ఎవరు ఫ్లాప్ వరస్ట్ అనిపించారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ రెడ్ డెవిల్స్ తెలుగు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. తర్వాతి మ్యాచ్ రివ్యూ కోసం అయితే కలుద్దాం. Thank you for watching. Please like, share and subscribe. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కనుక మాంచెస్టర్ యునైటెడ్ గురించి మీకు తెలుసుకోవాలనుకుంటే మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Like, share and subscribe.